సార్, చాలా మంది లోన్స్ తీసుకున్న తర్వాత అది కట్టలేక లాస్ట్కి ఒక సెటిల్మెంట్కి వద్దామని అనుకుంటారు. అయితే ఏమనుకుంటారు అంటే సెటిల్మెంట్ తర్వాత మళ్ళీ ఏమైనా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉందా అని ఒక మన క్లయింట్ ఒకరు అడిగారు.
యా యా అర్థమైందమ్మా నాకు. ఇప్పుడు లోన్స్ తీసుకుంటారు, తీసుకున్న తర్వాత కట్టలేని పరిస్థితిలో సార్ నాకు సెటిల్మెంట్ చేయండి అంటారు. పేమెంట్ అండ్ సెటిల్మెంట్ యాక్ట్ కింద సెటిల్మెంట్స్ కూడా చేసుకోవచ్చు. See, every bank financial year ఎండింగ్కి book close చేసుకుంటారు. బుక్ అంటే వాళ్ళు ఎక్కడెక్కడ లోన్లు ఇచ్చారు ఏంటి ఆ లెక్క ఉంటుంది అనమాట. ఆ లెక్క క్లోజ్ చేసుకునే ముందు ఇంకా వీళ్ళ ప్రయత్నం వీళ్ళు చేసి అలసిపోయి ఇంకా ఈయన దగ్గర నుంచి మనకి డబ్బులు వచ్చేటట్లు లేవు అన్నప్పుడు సెటిల్మెంట్ అనేది ఒక ఆప్షన్ ప్రతి వినియోగదారుకి కస్టమర్కి ఇస్తూ ఉంటారు. అట్లాంటి టైంలో కస్టమర్ అడ్వాంటేజ్ తీసుకొని ఒకవేళ ఏదైనా డబ్బులు అరేంజ్మెంట్ చేసుకుంటే కనుక ఆ అమౌంట్ని ఒకవేళ పది లక్షలు అనుకోండి, పది లక్షలు కట్టలేని పరిస్థితి ఎంత కడతావు లేకపోతే ఇంత కడితే నేను క్లోజ్ చేస్తున్నాను బ్యాంకర్లు ఆప్షన్ ఇచ్చినప్పుడు అలాంటి అవకాశాలను తీసుకొని క్లోజ్ చేసుకుంటే అట్లీస్ట్ మీకు అది సిబిల్లో ఇప్పుడు రిఫ్లెక్ట్ అవుతున్నా కూడా ఒక రెండు మూడేళ్లలో మళ్ళీ సిబిల్ నుంచి కూడా అది వెళ్ళిపోతుంది. తర్వాత మళ్ళీ మీ నార్మల్ లైఫ్కి మీరు వచ్చేయచ్చు. వచ్చినప్పుడు ఈసారి ఇష్టం వచ్చినట్టు అప్పులు చేయకుండా జాగ్రత్తగా అవసరం ఉన్నప్పుడే కట్టగలుగుతామా లేదా ఆలోచించి తీసుకుంటే మళ్ళీ మీ ట్రాక్ రికార్డు, మళ్ళీ మీ సిబిల్ మెరుగుపడతాయి. మీ CIBIL స్కోర్ మళ్ళీ సెవెన్ హండ్రెడ్ ప్లస్ వెళ్ళి హ్యాపీగా ఫ్యూచర్లో మళ్ళీ మీరు లోన్స్ తీసుకుంటానికి ఛాన్సెస్ ఉంటాయి.